వర్ని మండల కేంద్రంలో గల మల్లారెడ్డి మెమోరియల్ స్కూల్ యాజమాన్యం ఆధ్వర్యంలో శనివారం రోజు గ్రామీణ ప్రాంతాల్లో నివసించే యువతకు వ్యాపార రంగాల్లో రాణించే విధంగా ప్రముఖ సైకాలజిస్ట్ సుధీర్ సాండ్రా మరియు అనిల్ గుండల ఆధ్వర్యంలో అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల నుండి దాదాపు డెబ్బై ఐదు మంది యువత పాల్గొన్నట్లు పాఠశాల యాజమాన్యం తెలిపారు. ఈ సందర్భంగా సైకాలజిస్ట్ సుధీర్ సాండ్రా మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో నివసించే యువత నిరుద్యోగులుగా మరియు వ్యాపార రంగంలో రాణించే ఆసక్తి, సామర్థ్యం ఉన్నప్పటికీ ఎక్కువ సమయం సామాజిక మాధ్యమాల్లో కేటాయించడం వల్ల సమయం వృధా చేస్తూ ఆచరణ ఆచరణలో విఫలమవుతున్నారని అన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకుని మల్లారెడ్డి మెమోరియల్ స్కూల్ యాజమాన్యం అనంత జనార్దన్ సామాజిక బాధ్యతగా భావించి యువత వ్యాపార రంగాల్లో రాణించే విధంగా ఈ రోజు తమ ద్వారా అవగాహన కార్యక్రమం నిర్వహించడం సంతోషకరమన్నారు. పట్టణాల్లో సైతం అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయలేని తరుణంలో మారుమూల వర్ని ప్రాంతం నుండి ప్రపంచ స్థాయిలో వ్యాపార మెలకువలు తెలుసుకునే విధంగా కృషి చేయడం గొప్ప విషయమని కొనియాడారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ అనంత జనార్దన్ మాట్లాడుతూ పాఠశాల సమాజంలో ఒక భాగమని, అదేవిధంగా విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పడమే కాకుండా చదువుకున్న చదువులతో అందరికీ ఉద్యోగ అవకాశాలు లేకపోవడం వల్ల చాలా మంది యువత నిరుద్యోగులుగా మిగిలిపోవడం వల్ల నిరాశగా జీవితాలు గడుపుతున్నారన్నారు. అందువల్ల యువత వ్యాపార రంగాల్లో రాణించే విధంగా ఈ శిక్షణ కార్యక్రమం తోడ్పడుతుందని ఏర్పాటు చేశామని అన్నారు. ఈ కార్యక్రమానికి దాదాపు డెబ్బై ఐదు మంది యువతీ యువకులు హాజరయ్యారని తెలిపారు. శిక్షణ కార్యక్రమం ద్వారా యువత జీవితాల్లో మార్పులు కలిగి ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు భాస్కర్, వివిధ గ్రామాలకు చెందిన యువతీ యువకులు తదితరులు పాల్గొన్నారు.
సో ఇప్పుడు one of the most
రెండు వేలు పే చేస్తే మనోడు కెమెరా ఇలా ఆన్ చేసి వెనక బ్యాక్గ్రౌండ్ అవన్నీ ఉంటాయి. హే హాయ్ ఫ్రెండ్స్, మేమందరం కలిసి మీ ఫ్రెండ్కి బర్త్డే విష్ చేస్తున్నాం, హ్యాపీ బర్త్డే సూర్య, ఎలా ఉన్నావు అని చెప్పి చెప్తూ ఉంటే అలా అది క్రేజ్ గా వచ్చి నెలకు ఐదు లక్షల ఇన్కమ్ సంపాదిస్తున్నాడు.
వచ్చింది అనుకుందాం ఎగ్జాంపుల్. మీరు వాట్సాప్ స్టేటస్ పెట్టుకుంటే ఇది ఏంటిది అది ఇది అని అడుగుతారు. మీరు అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వాళ్ళకి వాళ్ళకి రేపు ఇక్కడ చూద్దాము. ఇది సిక్స్ ఫిఫ్టీ వర్డ్స్ అంటే టూ పేజెస్ టూ పేజెస్ ఏమైనా ఇంకేమన్నా ఇంకేమన్నా మీరు ఏమైనా అడగండి, నేను దాని మీద పాట ఒకసారి జనరేట్ చేసి చూద్దాం. తెలుగులో పాట వచ్చింది అనుకుందాం ఎగ్జాంపుల్. మీరు వాట్సాప్ స్టేటస్ పెట్టుకుంటే ఇది ఏంటిది?
నేను ఒక సై ఇప్పుడు నా పేరు సుధీర్ సండ్ర, నేను ఒక సైకాలజిస్ట్. ఈరోజు చాలా మంది మాట్లాడేది ఏంటంటే భారతదేశం దేనికి గొప్ప అంటే యువతకి. ఈరోజు ప్రపంచంలో ఎక్కడ లేనంత యువత భారతదేశంలో ఉన్నారు. కానీ అదే భారతదేశంలో చాలా మంది యువత ఏం చేయాలో తెలియక అటు చేసే పని కొంత చేస్తూ మిగతా సమయం అంతా సోషల్ మీడియాలోనూ లేకుంటే మిగతా గ్యాడ్జెట్స్ ద్వారా టైం వేస్ట్ చేసుకుంటుంటే, అందులోనూ పల్లెటూరులో చాలామంది ఏ నైపుణ్యాలు నేర్చుకోవాలి, ఎటువంటి స్కిల్స్ ద్వారా మేము ఎలా మనీ సంపాదించి ఆర్థికంగా కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తాం, ఇలాంటి అనేక విషయాల్లో సందేహాలతో ఏమీ చేయలేక చేయగలిగిన సత్తా ఉన్నా చేయగలిగిన సామర్థ్యం ఉన్నా దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో తెలియట్లేదు. అందులో భాగంగానే ఈరోజు ఒక సంస్థ, చెప్పాలంటే ఒక వ్యక్తే, మల్లారెడ్డి మెమోరియల్ స్కూల్ తరపు నుంచి ఒక వ్యక్తి జనార్దన్ గారు ఎప్పటి నుంచో సోషల్ రెస్పాన్సిబిలిటీ భాగంగా ఏదో ఒక కార్యక్రమం చేసి అటు ఊర్లో ఉండే వాళ్ళందరికీ, పేరెంట్స్కి కానీ ఆడవాళ్ళకి కానీ యువతకు కానీ చైతన్యం కలిగిస్తూ ఏదో విధంగా ముందుకు తీసుకెళ్ళాలని, అందులో భాగంగానే ఈరోజు అసలు ఉపాధి మార్గాలు ఎన్ని ఉంటాయి, అదే యువతకి చిన్నప్పుడు చదువు విషయాలన్నీ నేర్పించారు, కానీ ప్రపంచంలోకి పెద్దయ్యాక వాళ్ళ డబ్బు ఎలా సంపాదించాలి, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో ఎక్కడా చెప్పలేదు. అందులో భాగంగా ఈరోజు ఉండే టెలిఫోన్ ఉండే సెల్ ఫోన్ ద్వారా కానీ లేకుంటే ఇంటర్నెట్ ద్వారా కానీ వాళ్ళ ఇంట్లో ఉంటూనే టైంని ప్రాపర్గా ఇన్వెస్ట్ చేసి వాళ్ళు ఎలా ముందుకెళ్ళగలుగుతారు, ఇవన్నీ కలిపి నేను సుధీర్ సండ్ర సైకాలజిస్ట్ని, ప్లస్ నాతో పాటు నా బ్రదర్ నిఖిల్ గుంటా డిజిటల్ మార్కెటింగ్, మేమిద్దరం కలిసి ఎలా వాళ్ళు స్కిల్స్ నేర్చుకొని వాళ్ళ కాన్ఫిడెన్స్ పెంచుకోవచ్చు, వర్ణి అనే ఒక మారుమూల ప్లేస్ నుంచి కూడా ప్రపంచాన్ని ఎలా అబ్జర్వ్ చేయొచ్చు, ప్రపంచంలోకి ఎలా ముందుకెళ్ళొచ్చు అనే అంశాన్ని ఈ ఒక్కరోజు చాలా అద్భుతమైన కార్యక్రమం. ఎక్కడో సిటీలో జరగడానికి కూడా ఎవరూ ముందుకు రావట్లేదు. అటువంటి పరిణామంలో ఒక మారుమూల పల్లెటూరులో కూడా వర్ణి అనే ప్లేస్లో జనార్దన్ గారు ముందుకొచ్చి ఒక సామాజిక బాధ్యతతో ఆయన ముందుకు వచ్చేయడం నిజంగా దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి స్పెషల్గా thanks తెలియజేస్తున్నాను. Thank you.
జై భారత్. స్కూల్ అనేది కూడా సమాజంలో ఒక భాగమే. సో కాబట్టి ఈ సమాజంలో స్కూల్ భాగంగా ఉన్నది కాబట్టి స్కూల్ కూడా ఒక బాధ్యతగా సమాజం సంబంధించి ఏదన్నా ఒకటి చేయాలనే ఆలోచనతోటి యువత యువతకి మంచి మార్గదర్శకం చేయాలి, వాళ్ళ యొక్క ఆదాయ వనరులు పెంచుకునేటట్టుగా చేయాలి, వాళ్ళ యొక్క బిజినెస్లో ఉపయోగపడేటట్టు చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేయడం జరిగింది. సుధీర్ సాండ్రా గారు ఈ యొక్క ప్రోగ్రామ్కి the best person కాబట్టి సార్ని అడగ అడగగానే ఈ ప్రోగ్రామ్కి ఒప్పుకోవటం, రావటం మనందరి మన ఏరియాలో ఉన్నటువంటి యువత అందరికీ కూడా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. Thank you. ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసిన తర్వాత మనం యువత యువతకి పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపుని అందుకొని దాదాపుగా డెబ్బై ఐదు మంది ఈ ప్రోగ్రామ్కి పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళ యొక్క జీవితాల్లో ఈ యొక్క ఈ రోజు అనేది ఒక మంచి ట్రాన్స్ఫర్మేషన్ ఇస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ ఈ ట్రాన్స్ఫర్మేషన్ తోటి వాళ్ళ జీవితంలో ఎంతో ఉన్నత శిఖరాలు ఎదుగుతారని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం.